ఈ యొక్క పంట కోత ప్రయోగం చేసేటప్పుడు కంపల్సరీగా నోట్బుక్లో ఎంట్రీ చేసుకోవాలి. అర్థమైందా? ఎందుకు అది ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా కూడా తూర్పు పడమట ఇన్ని అడుగులు, ఉత్తర దక్షిణం ఇన్ని చెప్పాలి కదా. మనం రాసుకోవాలి కదా. రాసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఫిగర్ వేసుకోవాలి మన నోట్బుక్లో. చాలా మంది ఏంటంటే ఇది తూర్పు, ఇది పడమట ఇక్కడ అంటున్నారు. ఇది తూర్పు, ఇది పడమట, ఇది ఇది. ఇప్పుడు మరి మనకు ఈశాన్యం ఏ పక్క అవుతుంది? ఇది ఈశాన్యము అంటే తూర్పు ఉత్తరము రెండు జాయింట్ చేశాక ఈశాన్యం అవుతుంది. దక్షిణము తూర్పు జాయింట్ అయ్యే దగ్గర ఏమవుతుంది?
ఆగ్నేయం.
ఆగ్నేయం. అలాగే దక్షిణము పడమట రెండు జాయింట్ అయ్యే దగ్గర నైరుతి.
నైరుతి.
అట్లాగే ఉత్తరము పడమట వాయువ్యం. ఇది మనం చాలా క్లారిటీగా రాసుకోండి. మరి ఇప్పుడు మనము పోతానే సెంటర్ లేకపోయి ఇక్కడ సెంటర్ లేక ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే, మనం ఈ సెంటర్ లేకపోవడము, ఏ పక్క అంటే ఆ పక్క మనము అంజలేసి దాన్ని సగం కట్ చేయడము, సగంలోంచి పోవడము, ఇదంతా కాదు. ఒక్కరు కూడా క్లారిటీ చెప్పలే. మనం ఇది గుర్తించుకోవాలి. ఇప్పుడు మనం ఏ దిశను గుర్తించుకోవాలి ఫస్ట్? నైరుతినా?
నైరుతి సార్.
నైరుతినా? కరెక్టేనా? ఏమన్నా ఒక దిశను గుర్తించుకోవాలి. ఆ దిశ ఏది అని కనుక్కునేదానికే మనం దిక్కులు అనుకున్నాం. ఏ దిక్కు, ఏ దిశను మనం గుర్తించుకోవాలా? ఈ నైరుతిని ఏం చేయాలి మనం? దిక్కు ఎక్కడ ఉంది అనేది మనము గమనించాలి. ఇప్పుడు మనం ఇదే మనకు వరిమడి అనుకోండి. ఇప్పుడు నైరుతి ఏదైతే అది ఇది నైరుతి. ఈశాన్యం అది ఆ ఈశాన్యానికి ఆపోజిట్లో ఉంటుంది. ఎక్కడైనా కూడా ఈ మీకు ఒకటే అంటే వాస్తు ప్రకారంగా అయితే ఎక్కువ బెడ్రూమ్స్ ఈ పక్క ఉంటాయి. అది మీకు గుర్తు చెప్తున్నా. దానికి ఆపోజిట్ ఉంటుంది. ఆగ్నేయానికి ఆపోజిట్ వాయువ్యం.
వాయు.
మనం మడిలో ఈ నైరుతిని గుర్తించుకోవాలి. ఇక్కడ గుర్తించుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము ఏం చేయాలా?
అడుగులు ఎంత అడుగులు?
టేప్తో కొలచాలా?
అడుగులు.
టేప్తోని అందుకు నేను కనిపిస్తుంది. మీకు నొక్కి చెప్పేది ఎందుకంటే అందుకు అడుగులు అంటే టేప్ అడుగులు అని కన్ఫ్యూజ్ పడ్డారు. మన ఖాళీ అంచెలు అంటే మర్చిపోతే పోతాం కదా నార్మల్గా 1 2 3 ఇట్లా. అట్లా నైరుతి నుంచి ఆగ్నేయ మూలకి ఎన్ని అడుగులు ఉన్నాయో అంచెలు, అడుగులు కాదు అంచెలు వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 152 అంచెలు ఉన్నాయనుకోండి. అంటే మళ్ళీ అడుగులు అనుకుంటాం అంచెలు.
మళ్ళీ ఇక్కడ నుంచి నైరుతి నుంచి వాయువ్యానికి ఒకరు అంజలి వేసుకుంటా పోవాలి. అడుగులు అనే పదం వాడద్దు. అడుగులు అంటే తక్కువ మీరు టేప్ అడుగులోకి వెళ్ళిపోతాయి, ఫీట్స్లోకి వెళ్ళిపోతాయి. ఇక్కడ నుంచి ఇక్కడికి అంజలే వేసుకుంటూ పోతారు ఒక వ్యక్తి. ఇక్కడ మనకు 91 అంజి వచ్చినారు, 91 అంజ వచ్చినారు.
152.
దీంట్లో ఇక్కడ నుంచి ఇక్కడికి 152, ఇక్కడ నుంచి ఇక్కడికి 91. దీంట్లో పొడవు ఏది?
50.
150. పొడవు వచ్చేసి 152 అంజలు.
ఇది నీట్గా విని అందరూ రాసుకోండి ఫస్ట్.
వెడల్పు వచ్చేసి
91.
91. 90. పొడవు వెడల్పు తెలిసిపోయింది. అంటే మనకుండే మడి పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అని మనకు తెలిసిపోయింది. ఇప్పుడు ఏం చేయాలా? నైరుతి నుంచి ఈశాన్యానికి సగం చేసుకోవాలా?
నైరుతి నుంచి
ఒకరే మాట్లాడండి ఎవరైనా.
చెప్పమ్మ ఒక్కొక్కరు. 152లో సగం చేసుకోవాలి. ఎంత 152లో సగం? 70.
6.
కరెక్టా? అది 71, 76 కానీ 71 కానీ ఆ సగం చేసుకునే కాన్సెప్ట్ కరెక్టా?
పావు భాగం తీయాలి కదా, పావు భాగం.
కరెక్ట్ కాదు.
పావు భాగం తీసేయాలి.
ఇక్కడి నుంచి ఇక్కడికి 152 అంటే దీంట్లో మనము 7 అంజలు తీసేయాలి. 145 అంటే వస్తుంది. 7 తీసేస్తే చెప్పము. రైట్, అట్లా అడగాల.
డౌట్ అడగాలి ఫస్ట్.
7 ఎందుకు తీసేయాలా? అంతేనా? 5 ఖాళీ అంజలు, 5 ఖాళీ అంజలు రమారమిగా ఒక మీటర్కి సమానం. 5 ఖాళీ అంచెలు, 1 2 3 4 5 రమారమిగా అంటే కొందరికి పెద్దగా ఉంటాయి, కొందరికి చిన్నగా ఉంటాయి కూడా, కానీ రమారమి అని చెప్పారు. అందుకే ఒక మీటర్తో సమానం. అంటే ఈ 7 ఎందుకు తీసేయాలంటే మనం ఫస్ట్ ఇది చేసేది మనము ఏ క్రాప్ అనుకోవాలి?
చెప్పు ఫస్ట్.
5 × 5తో కొన్ని పంటలు చేస్తాం,
అది రాసుకోండి ఫస్ట్, అది రాసుకోండి.
10 × 10తో కొన్ని చేస్తాం, 2 × 2తో కొన్ని పంటలు చేస్తాం. మనకుండే మొత్తం పంటల్లో 3 భాగాలుగా చేస్తాం. ఒకటి వచ్చేసి 5 × 5తో చేస్తాం, రెండోది వచ్చేసి 10 × 10, మూడోది 2 × 2. ఇప్పుడు మనకు 2 × 2 × 2తో ఓన్లీ ఉల్లిలో మాత్రమే చేస్తాం. ఒక ఉల్లి మాత్రమే 2 × 2తో చేస్తాం.
10 ఇంటూ 10లో 4 పంటలు చేస్తాం. ఏంటి చెప్పండి? CC SR, SR ఆరు కాదు, CC SR.
CCSR SR.
CCSR అంటే కాటను, క్యాస్టరు, శశము, రెడ్ గ్రామ్. ఈ 4 పంటల్ని 10 ఇంటూ 10లో చేస్తాం. ఇది మిగతా అన్ని పంటలు, ఈ 4 1 5 తప్ప మిగతా అన్ని పంటలు, ఇతర అన్ని పంటలు కూడా 5 ఇంటూ 10లో చేసేస్తాం. 5 ఇంటూ 5కి కర్ణం వచ్చేసి 5 ఇంటూ 5కి 7.07, 10 ఇంటూ 10కి 14.14, 2 ఇంటూ 2కి 2.83.
07.
ఇది కర్ణం. ఇదేందనుకోద్దు మనం 0.07, 2.83. ఓకే,
8.
ఏడే ఎందుకు తీసేయాలని? మనకి 7 తీసేయకపోతే మన ప్లాట్ 5 ఇంటూ 5 ప్లాట్ కానీ 10 ఇంటూ 10 కానీ మనం ఏదైతే చేస్తున్నామో అది ఏరే కైలేకి ఏరే ఒక కైలేకి పోయే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి ర్యాండమ్ నెంబర్ తీసినప్పుడు మన మడి ఇదైతే 5 ఇంటూ 5 మన దాంట్లో నుంచి కొద్ది భాగం అవతలకి పోయే అవకాశాలు ఉంటాయి. అందుకు మనం తీసేయాల్సి వస్తుంది. అర్థమైందా? ఆమె 7 ఎందుకు తీయాలని అడిగింది. 7 మనం 7 ఎందుకు తీసేయకుండా డైరెక్ట్ ర్యాండమ్ నెంబర్లోకి వెళ్ళినామనుకో, ఇప్పుడు 152 ఉంది కదా, ఈ 152 కనుక మనం డైరెక్ట్ వెళ్ళి ర్యాండమ్ నెంబర్లో చూస్తే మనకు వచ్చేటువంటి సీసీ చేసే ప్లాట్ అంటే 5 ఇంటూ 5 ప్లాట్ ఎక్కడికి వెళ్తుంది అంటే కొన్ని సందర్భాల్లో మన కయ్య దాటి వేరే దాంట్లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనము ఈ దీంట్లో నుంచి 7 తీసేయాలి.
తీసేయాలి.
ఓకే, ఇప్పుడు 152లో 7 తీసేసి ఎంత? 145. వెడల్పులో 91లో 7 పోతే ఎంత? 91లో 7 పోతే 80, 84. మన బుక్లో ఇట్లా రాసుకోవాలా, ఇక్కడ మ్యాప్ వేసుకోవాలా, ఇక్కడ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసేది ముందు ఏంది? వరియా మొక్కజొన్న చెప్పండి. మొక్కజొన్న. 152లో 7 పోతే 145. ఈ 145 అనేది ఎన్ని డిజిట్స్ ఉంది? 3 డిజిట్స్ ఉంది. 1 2 3 డిజిట్స్ అంటే తెలుసు కదా, సంఖ్యలు అంటారు. సంఖ్యలు అంటే డిజిట్స్, 3 డిజిట్లు ఉన్నాయి. అదే ఇక్కడ కనుక ఒకటి వస్తే 4 అవుతుంది. కాబట్టి ఇది మనము 3 డిజిట్స్. ఇవి మీకు అర్థమైందని చెప్తున్నాను క్లారిటీగా. ఇది 2 డిజిట్స్. మనకి ర్యాండమ్ నెంబర్ బుక్ ఎవరైనా చూసారా? గ్రూప్లో పెట్టారు. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ర్యాండమ్ నెంబర్ అని ఒక బుక్ ఉండేది. దాంట్లో single digits, double digits, triple digits ఇట్లా ఉంటాయి. అంటే 3 డిజిట్స్ దాకా చూడాలి. ఆ డిజిట్స్ బుక్లో కూడా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క కాలం నెంబర్ ఉంటుంది. అంటే మనకి 26 జిల్లాలు ఉన్నాయి కదా, 26 జిల్లాలకు 26 కోడ్ ఉంటుంది. మనకు ఇప్పుడు నంద్యాలకు వచ్చేసి ప్రజెంట్ అంటే అది కూడా ప్రతి సంవత్సరము మారుతుంటుంది. ఇది డిస్టిక్ కోడ్. ఈ సంవత్సరం వచ్చేసి 3 ఏళ్ల కిందట 22 ఉన్నది, మళ్ళీ 18 ఉంది ఒకసారి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 11 ఉంది.
రిజల్ట్ 11 నంద్యాల జిల్లా. ఈ సంవత్సరం మనం సీసీ చేయాలి దాంట్లో 11, పోయినసారి 12.
ఎంత? పోయినసారి 12.
ఇది విషయం. మనం ర్యాండమ్ నెంబరు, ఆ ర్యాండమ్ నెంబర్ బుక్లో 11వ కాలంలో 3 డిజిట్స్ సీరియల్లో చూడాలి. 3 డిజిట్స్ సీరియల్లో చూస్తే 145 లేదా దానికన్నా తక్కువ ఏది ఫస్ట్ వస్తుందో ఆ నెంబర్ వేసుకోవాలి. ఈయన మీరు చాలా కన్ఫ్యూజ్ పడే డిజిట్స్ అంటే 3 సంఖ్యలతో ఉండేవి వరుసగా ఉంటాయి, 2 అంటే 2 సంఖ్యలు ఉండేవి ఉంటాయి. అంటే 2 ఎన్ని 11 నుంచి 99 వరకు వరుసగా ఉంటాయి. అంటే సీరియల్ ఉండవు, అక్కడక్కడక్కడక్కడ అంతా వాళ్ళు ఉంటారు డిజిట్స్. దాన్ని మనం 145 మనం చూసుకుంటా పోతే ఫస్ట్ 145 వచ్చినా ఇబ్బంది లేదు, లేదా దాని తర్వాత ఏది తక్కువ వచ్చేది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటా పోతే పక్కన 106 వచ్చింది అనుకోండి, మనం అక్కడ పెన్సిల్తో రౌండప్ చేసుకుంటాం అక్కడ బుక్లో. అంటే ఈ 145కి 106 ర్యాండమ్ నెంబరు 106. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఓకే.
అవును సార్.
దీనికి 84కి చూసుకుంటా పోతాం. మళ్ళీ 84 ఏంది 2 డిజిట్స్ కదా, 2 డిజిట్లో చూసుకుంటాం. 11వ కాలంలో 2 డిజిట్స్లో చూసుకుంటా పోతాం. మనకు ఫస్ట్ 84 అది లేదా దాని తక్కువ కాదా. ఎగ్జాంపుల్ 36 తగిలింది, లేదా 32. అప్పుడు ఇక్కడ వేసుకుంటాము 32 వేసుకుంటాం. అంటే అలా మనము రౌండ్ చేసుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ సీసీ చేసేటప్పుడు అవి చూడం, దాని కింద నుంచే పోవాలా, మళ్ళీ ఫస్ట్ నుంచి రాము. రెండో సీసీ చేసేటప్పుడు వెడల్పు కూడా 3 అంకెలు వస్తే 3 డిజిట్స్లోనే పొడవు అయిపోయినాక ముందు పొడవు చూస్తాం. అందుకే మనం పొడవు వెడల్పు ముందు గుర్తించాలా. నేను మనం పొడవు ఎంత వచ్చింది? 145 వచ్చింది.
145.
వెడల్పు ఎంత?
84.
84 కదా మినిట్ అనుకుందాం అనుకో. 84 కాకుండా ఇది కూడా 152 అయినాక 116 ఉంది అనుకోండి. 116లో 7 పోతే ఎంత అయింది? 119, 109. ఇది నైరుతి నుంచి వాయువు వేరు, నైరుతి నుంచి ఇప్పుడు ఈ మనిషి ఇట్లా నడుచుకుంటా వస్తాడు స్ట్రైట్గా, ఇటు తూర్పు.
ఆగ్నేయానికి.
మళ్ళీ ఇతను ఉత్తరానికి నడుచుకుంటా వస్తాడు. ఇక్కడ ఎక్కడ ఇద్దరు ఎక్కడైతే జాయింట్ అవుతారో ఇక్కడ మనం పాయింట్ గుర్తించాలి. అంతేగాని దీంట్లో మొత్తంలో ఈ సగంలో పెట్టాలా ఇట్లా ఇట్లా అని కాదు. ఈ 7 ఎందుకు తీసేయాల్సి వస్తుందంటే ఈ పాయింట్ అనేది ఇక్కడ పడిందంటే పైకి వెళ్ళిపోతారు, వేరే వేరే వాళ్ళ తోటలోకి వెళ్ళిపోతుంది, వేరే పని లేదు. అర్థమైందా? ఇది కదా. ఇక్కడ మనము ఫస్ట్ కర్రను పాతుకోవాలి. ఇంకా ఈ నుంచి ఏం చేయాలి? 106 పోయినా ఇది అవసరం లేదని అనుకో.
106.
ఇక్కడ నుంచి నా అబ్బాయి అవసరం 106 పోలే, స్ట్రైట్ పోతే పర్వాలే, నువ్వు ఎంత స్ట్రైట్ పోయినా ఇక్కడ కొద్దిగా ఇటు స్ట్రైట్ పోతావు 106 చేసే లోపల. ఇక్కడ ఏంటంటే నీకు వెనుముంది కాబట్టి స్ట్రైట్కి వెళ్తావు.
అవును.
పంటలో ఏంటి సైడ్ అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పంటలో సైడ్ పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గెని కాబట్టి నువ్వు కరెక్ట్గా పోతున్నావు, గెని మమ్మటి అంచలేసుకుంటా పోంటే. కాబట్టి అక్కడ డిఫరెంట్ లేకుండా ఈ మనిషి ఇట్లా ఉందా, టేప్ తీసుకొని ఇక్కడ నుంచి టేప్ తీసుకొని ఇట్లా 5 మీటర్స్ వెళ్తాం.
తూర్పు పెట్టు ఫస్ట్. తూర్పు పెట్టు, తూర్పుకే పెట్టాలి, తూర్పు రావాలి.
5 మీటర్లు ఇక్కడ కొలుస్తాం. అర్థమైందా? లేదు ఎట్లయినా సరే ఈ నుంచి ఇట్లా ఎంత ఉంటుంది?
5.
ఇప్పుడు నేను ఇలాగ మనిషి ఇట్లా అన్నట్టు కరెక్ట్గా అన్నట్టుగా ఈ 5 కూడా మీరు కరెక్ట్గా ఇట్లా టేప్ పట్టుకుంటారని గ్యారంటీ లేదు. కొద్దిగా సైడ్కి పోవచ్చు, ఇట్లా పట్టుకునే మనిషి ఇట్లా పోవచ్చు, అంతేనా కదా? అందుకే ఈ కర్ణము. కర్ణం ఎందుకు అంటే మనకు అవసరం అడగలేదు మీరు ఎందుకు కర్ణం అనేది. ఎందుకంటే అక్కడ కరెక్ట్గా 5 × 5 నికరంగా మూలమట్టం అంట కదా, మూలమట్టం కాదు నచ్చోకం, కరెక్ట్గా ఫిగర్ తెలియదానికే ఈ 7.07.
కౌంట్ రావడానికి.
చాలామంది ఏం చేస్తారంటే 7.07 బదులు 7.7 చూస్తారు.
చెప్పండి.
7 చూసినప్పుడు తేడా వస్తుంది. మీరు ఈ కర్ణం లేకుండా ఇట్లా 5, ఇట్లా 5, ఇట్లా 5, ఇట్లా 5 వేసారంటే ఏడవ మూల ఖచ్చితంగా తేడా వస్తూనే ఉంటుంది.
వస్తాయి.
గంట సేపు దారైనా కూడా తేడా వస్తూనే ఉంటుంది. కరెక్ట్ 4 మూలలు మీరు కర్ణం లేకుండా 4 మూలలు దీనికి ఇట్లా 5, ఇట్లా 5, ఇట్లా 5 పెట్టినా సరిపోయిందంటే ఏదో ఒక మూల ఎక్కువ తక్కువ జరుగుతుంది.
వస్తాయి సార్.
అందుకు మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడికి 5 మీటర్లు, ఇక్కడికి 5 మీటర్లు పట్టుకున్నాక ఇక్కడి నుంచి ఇక్కడికి 7 ఉందే లేదని ఇట్లా కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ 7.07 ఎక్కువ ఉంది అనుకో, ఇట్లా ఈ కర్ర ఇట్లా జరపచ్చు. ఇక్కడ కనుక తక్కువ ఉంది అనుకో ఇట్లా జరపచ్చు కర్రను. ఈ 7.07కు చూసుకోవాలి.
భాస్కర్ ఫోటో తీసుకో.
7.07 కర్ణం వచ్చింది అంటే అప్పుడు ఇది 5, ఇది 5, ఇక్కడి నుంచి ఇక్కడికి 7.
560 గ్రాములు వచ్చిందనుకో, ఇది కేజీలు కదా, కేజీలు 15 కేజీల 560 గ్రాములు వచ్చింది. అప్పుడు దీన్ని కొట్టు, ఇంటూ 162 కొట్టండి, దాన్ని చేయండి, ఇంటూ చేయండి దాన్ని. సారీ,
2520 పాయింట్ 520 72.
2580.72. ఇది మెయిజ్ పంట అనుకున్నారు మీరు కదా, 2580 కదా, ఇవి కేజీలు, ఇవి
2580 కేజీలు అంటే 2 క్వింటాలు 580 కేజీలు.
కేజీలు వచ్చినాయి. కాదు మళ్ళా అది 25 80 కదా, మళ్ళీ దీన్ని ఏం చేయాలా నువ్వు, ఏం చేయాలా?
20 క్వింటాలు, 25 క్వింటాలు, 25 క్వింటాలు 80 కేజీలు.
25 80 వేసుకో అంతే, అదొకటే బై 100. కింట అంటే 100 కదా మనం ఇచ్చేది, కింటాల ప్రకారమే అవి అమ్మేది. వడ్లు అయితే 76 పెడతాం. ఇవి ఇటు కొడితే 25.80 అంటే నీకు దరిదాపుగా 25 క్వింటాలు
80 కేజీ.
నీకు ఈడ మనం 7
20 కేజీలు.
సార్ ఆడ 20 రావాలి సార్, 80 కాదు సార్, 20 రెండు.
తీసేసినాం కాబట్టి ఏనా 520 కదా, 25
ఆడ కూడా 20.
20 అంటే నీకు 25 క్వింటాలు వచ్చింది అని. 25 క్వింటాలు వచ్చింది. 25 క్వింటాలు వచ్చి దీంట్లో ఒక 20 ఒక క్వింటాల్ పెరగచ్చు. నువ్వు అప్పుడు దీన్ని బట్టి నీకు వచ్చినది 5 ఇంటూ 5లో ఇన్ని 62 ప్లాట్లు ఉంటాయి. 5 ఇంటూ 5లో 162 ప్లాట్లు ఉంటాయి. 162 ప్లాట్లకు గాను 25 క్వింటాలు వచ్చింది నీకు. అదే వరి అయితే ఇట్లా అన్ని లెక్కేస్తాం వరిని. కానీ వరిని క్వింటాల్ ప్రకారం అమ్మము.
తూకం
25 20 కదా బై సంచుల ప్రకారం 76 ఒక చోట 75 ఉంటాయి.
సంచుల ప్రకారం
ఇది కొడితే
6 పదలక 77.
విజయ్ విజయ్ ఒకసారి 76 76 కొట్టు, 25 20 76 కొట్టు, ఎంత వచ్చినాయి? మీరు ఈ లెక్క ఉండాలి, మీకు ఈ లెక్క మాత్రమే ఉండాలి. నాకు 7.
గింజలు ఒకవేళ ఒక కంకికి ఎన్ని గింజలు ఉన్నాయని కూడా లెక్క పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది అయిపోయిన తరువాత మనం నూర్పిడి చేస్తాం కదా, ఏం నూర్పిడి చేస్తాం?
అంటే ఒలచడం కంకులు.
ఒలచడం, కంకిని ఒలుచుతాం గింజలు.
ఆ, గింజలు ఒలచడం.
గింజలు ఒలిచిన తర్వాత 2 కేజీలు మనము తీసేసి డ్రై చేస్తాం.
ఎండబెడతాం.
ఎన్ని రోజులు డ్రై చేయాలా? ఇప్పుడు కేజీ వడ్లైతే కేజీ, మొక్కజొన్న అయితే 2 కేజీలు.
ఉమ్.
వాటిని ఎన్ని రోజులు ఎండబెట్టాలా? ఇప్పుడు ఫస్ట్ రోజు మనం ఇక్కడ కేజీ తీసుకున్నాం కదా, కేజీ తీసుకున్నాము. రెండో రోజు పోయేసరికి 900 గ్రాములు వచ్చినాయి. ఒక రోజంతా ఎండబెట్టాం.
అయిపోయేంతవరకు నేను పట్టుకుంటా.
రెండో రోజు ఎండబెట్టాం, 900 వచ్చింది. ఒక రోజు ఎండబెడితే రెండో రోజు తూకం వేచ్చే, రెండో రోజు కూడా ఎండబెట్టి మూడో రోజు వేస్తే 880 గ్రాములు వచ్చినాయి. మళ్ళా మూడో రోజు ఎండబెట్టాల్సిందే, ఎండబెడితే 850 గ్రాములు వచ్చింది. నాలుగో రోజు ఎండబెట్టినాం 850 గ్రాములు. అంటే ఎప్పుడైతే ముందు రోజు కన్నా మళ్ళా రోజు ఈక్వల్ అవుతుందో అప్పుడు ఇంకా ఎండేది లేదు దాంట్లోనే అర్థమైపోతుంది. చేసాము 850 గ్రాములు ఉంది. ఏది కేజీ తీసుకొని రోజు ఎండబెట్టుకుంటూ వచ్చాము. ఈ రోజుకి వచ్చేసరికి 850 గ్రాములు అయింది. రేపు ఈ రోజంతా ఎండబెట్టి రేపు ఉదయం మళ్ళీ చేస్తే 850 వచ్చింది, ఇంకా తగ్గలే.
ఆ, సరే సరే సరే.
అది కేజీకి 100 గ్రాములు తగ్గిపోయిందంటే మనకి ఎంత తగ్గిపోయినట్టు? 10% తగ్గిపోయినట్టు.
వాళ్ళైనా అన్నీ చేయరు, పిరికెడే చేసేది.
ఒక గ్రాముకి ఒక కేజీకి 100 గ్రాములు తగ్గిందంటే 10% తగ్గినట్టు. అట్లాగనే 100 కేజీలకి అప్పుడు 10% ఎంత?
10 కేజీలు పోతాయి. అంటే 90 కేజీలు ఆరిన తర్వాత వస్తుందని లెక్క. అటనే నువ్వు ఎన్ని క్వింటాలైనా కూడా లెక్క కట్టచ్చు. ఒక కింటా నువ్వు ఆరబెట్టావంటే నీకు 9 క్వింటాలు వస్తాయి. ఒక టన్ను నువ్వు ఆరబెట్టావంటే 9 క్వింటాలు వస్తాయి. 10 టన్నులు ఒక 10 క్వింటాలు ఒక టన్ను కదా. 10% మనకు అర్థమైంది. ఏది 900 గ్రాములు నికరం అయితే మనం ఎండబెట్టంగా ఎండబెట్టంగా లాస్ట్కు 900 గ్రాములు ఈక్వల్ అయిందనుకో, 10% మాయిశ్చర్ శాతం పోయిందని లెక్క. లేదు ఇక్కడ 850 గ్రాములు వేసాను నేను, 15% పోయినట్టు లెక్క.